దేవాకి భానుకి నిశ్చితార్థం జరిపించాలని సత్యమూర్తి నిర్ణయం తీసుకోవడంతో ఇక ప్రమోదిని చాలా బాధపడుతూ, దేవాకి మిథున అంటే చాలా ఇష్టం, కానీ మామయ్య గారేంటి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు, ఈ నిశ్చితార్థాన్ని ఎలాగైనా ఆపాలి అని ఆనందతో చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద్ అయితే ఇప్పుడు మనం ఏం చేయగలం ప్రమోదిని, నాన్నగారు ఈ పెళ్లి జరగకపోతే నేను చచ్చినంత ఒట్టు అని ఒట్టు పెట్టుకున్నారు, ఇక ఒట్టేసిన తర్వాత మనం మాత్రం ఏం చేయగలము అని అంటూ ఉంటాడు. ఇక ప్రమోదిని అయితే ఎలాగైనా ఈ నిశ్చితార్థాన్ని ఆపాలండి అని మిథునకి ఫోన్ చేస్తుంది. ఇక తన ఫోన్ రావడంతో మిథున చాలా సంతోషపడిపోతూ ఇంట్లో వాళ్ళందరూ ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది. ఇక ప్రమోదిని అందరూ బాగానే ఉన్నారు మిథున, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, రేపు నేను చెప్పిన గుడికి రా అని చెప్పి తనతో చెప్తూ ఉంటుంది. ఇక మిథున కంగారు పడిపోతూ దేవా ఎలా ఉన్నాడు, తనకేమైంది అని అడుగుతూ ఉంటుంది. ఇక ప్రమోదిని దేవాకి ఏం కాలేదు మిథున, రేపు గుడికి రా, నీతో మాట్లాడాలి అని చెప్తుంది. ఇక మరుసటి రోజు దేవాకి భానుకి నిశ్చితార్థం జరిపించడానికి వాళ్ళిద్దరిని తీసుకొని ఇంట్లో వాళ్ళంతా గుడికి వెళ్తారు. ఇక అక్కడ పంతులు గారు నిశ్చితార్థం జరిపించడానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. ఇక మిథున ప్రమోదిని రమ్మని చెప్పిన గుడికి వెళ్తుంది. ఇక ఆ గుడిలో మిథునని చూసిన సూర్యకాంతం పరిగెత్తుకుంటూ తన దగ్గరకు వచ్చి కోపంగా రెచ్చిపోతూ, నువ్వు నిశ్చితార్థం ఆపడానికి వచ్చావు కదా అని అరుస్తూ అంటూ ఉంటుంది. ఇక అర్థం కాని మిథున నిశ్చితార్థమా ఎవరికి అని అర్థం కానట్టు అడుగుతూ ఉంటుంది. ఇంకెవరికి, దేవాబానుల నిశ్చితార్థం, అందుకే మేము ఇక్కడికి వచ్చాము అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటతో మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతూ గుడి లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అక్కడ దేవా భాను పీటల మీద కూర్చొని ఉంటారు. ఇక దేవాకి ఇష్టం లేకపోయినా వాళ్ళ నాన్న ఒట్టు పెట్టిన కారణంగా కాదనలేని పరిస్థితిలో ఇష్టం లేకుండా అలాగే కూర్చొని ఉంటాడు. ఇక భానుకి దేవాతో నిశ్చితార్థం జరుగుతుందని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక సత్యమూర్తి శారద మౌనంగా ఆ కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉంటారు. ఇక అక్కడికొచ్చిన మిథున దేవాకి భానుకి నిశ్చితార్థం జరుగుతూ ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ అలాగే దేవవంక చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.